హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు స్పెషల్ నెల్లూరు చేపల పులుసు ఎలా చేయాలో చూద్దాము. ఫస్ట్ దీనికోసం చింతపండు అయితే నానబెట్టుకోండి. తర్వాత అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయలు పేస్ట్ అయితే చేసుకోండి. పేస్ట్ చేసుకుంటే ఏంటంటే గ్రేవీ చిక్కగా కొంచెం బాగుంటుంది. ఇప్పుడు అన్నిటికంటే ఫస్ట్ ఒక వన్ అవర్ ముందు చేపలు ఇలాగా ఉప్పు కారం వేసుకొని నానబెట్టుకోండి. అప్పుడే ముక్కకి చాలా బాగా పడుతుంది. మరి నెల్లూరు చేపల పులుసు అంటే మెయిన్ ఉండాల్సింది మామిడికాయ కదా, అది కూడా కట్ చేసుకోండి. నేనైతే ఎక్కువ చేపల పులుసు కానీ చికెన్ నాన్ వెజ్ ఏదైనా కానీ ఇలా మట్టి పాత్రలోనే చేస్తాను. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసి పచ్చిమిర్చి తగినంత, కొంచెం ఎక్కువ తీసుకున్నా పర్వాలేదు, పచ్చిమిర్చి తీసుకొని ఫ్రై అవ్వనివ్వండి. నేనైతే గెరిట అన్నదే పెట్టట్లేదు ఈ చేపల పులుసులోని, ఎప్పుడు పెట్టను, అదే స్పెషల్. ఇలాగా పాత్రని ఇలా తిప్పుతూ ఉంటాను. ఇప్పుడు మనం చేపలు నానబెట్టుకున్నాం కదా ఉప్పు కారం వేసి, అవి కూడా యాడ్ చేసేయండి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఒకసారి ఇలాగా తిప్పుకోండి. చేపలు గెరిట పెడితే ముక్కలు అయిపోతుంది, అందుకని ఇలా చూడండి మగ్గుతున్నాయి కదా చేపలు. మగ్గిన తర్వాత మనం ముందుగా అల్లం వెల్లుల్లి ఉల్లిపాయ పేస్ట్ చేసి వేసుకున్నాం కదా, అది కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసిన తర్వాత మట్టి పాత్ర కొంచెం గట్టిగా పట్టుకొని మళ్ళీ కలుపుకోండి. అప్పుడే ముక్కలకి పడుతూ ఉంటుంది. తర్వాత ఉప్పు, కారం, పసుపు మీకు తగినంత వేసుకోండి. ఒక్కసారి కలుపుకున్న తర్వాత కొంచెం సేపు మగ్గనివ్వండి. నేను అన్నీ కూడా వెంట వెంటనే వేసేస్తాను, ఎందుకంటే చేపలతో పాటు అన్నీ కూడా ఉడుకుతూ ఉంటే ఆ స్మెల్, ఆ ఫ్లేవర్ అనేది చేపలకు బాగా పడుతుంది. ఇప్పుడు వెంటనే చింతపండు పులుసు కూడా యాడ్ చేసేయండి. ఒక్కసారి మళ్ళీ బాగా కలుపుకోండి. ఈ చేపల పులుసు అనేది చిక్కగా ఉండాలి, అంత దగ్గరగా అయ్యేంత వరకు కూడా ఉడకపెట్టుకోండి. చూడండి, అయితే ఉప్పు టేస్ట్ చేస్తున్నాను. ఉప్పు సరిపోతే ఇప్పుడే వేసుకోండి. కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసి మూత పెట్టేయండి. కానీ చాలా జాగ్రత్తగా చేయాలి, ఎందుకంటే ఏది చిన్నది డిఫరెంట్ వచ్చినా టేస్ట్ అన్నది పోతుంది. పులుసు కొంచెం లైట్గా మరిగిన తర్వాత మీరు మామిడికాయ ముక్కలు కూడా వేసుకొని ఇంకా చేపలతో పాటే ఉడకబెట్టేసుకోండి. మామిడికాయ ముక్కలు వేసాను. మామిడికాయ ముక్కల తర్వాత కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఇంకా మూత పెట్టేసుకున్నాను. పులుసు కొంచెం చిక్కబడేంత వరకు ఉండి దగ్గరికి అయిన తర్వాత దించేసుకోండి. చేపల పులుసు ఎప్పుడైనా మరుసటి రోజుకే టేస్ట్ అన్నది చాలా బాగుంటుంది. నేనైతే ఇది నైట్ ప్రిపేర్ చేసుకున్నాను. మరుసటి రోజు చూడండి ఎలా కనిపిస్తుందో. మామిడికాయ ముక్కలు కూడా బాగా మగ్గాయి. మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. అలాగే ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.